హలో ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ చాలా సులువుగా చేసుకునే పల్లీలు పచ్చి పులుసు. ఈ పచ్చి పులుసుని తెలంగాణలో ఎక్కువగా చేస్తారు. ఈ పచ్చి పులుసు కోసం ముందుగా పల్లీలు వేయించుకోవాలి. పల్లీలు స్టవ్ ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. పల్లీలు వేయించుకున్నప్పుడు చింతపండు కూడా నానబెట్టుకోవాలి. ఈ పల్లీల పులుసు ఒక ముగ్గురికి అయినట్టు చేస్తున్నా. హాఫ్ కప్ పల్లీలు, నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టుకుంటున్నా. పల్లీలు ఈ విధంగా వేగినాక దీని పొట్టంతా తీసి వీటిని మిక్సీలో వేసుకోవాలి. మిక్సీలో వేసి పల్లీలని ఈ విధంగా చేసుకున్నాక ఇప్పుడు దీంట్లో కొంచెం వాటర్ పోసి మెత్తగా ఈ విధంగా రుబ్బుకోవాలి. ఈ విధంగా మెత్తగా రుబ్బుకున్నాక పల్లీల పేస్ట్ని ఒక బౌల్లో వేసుకోవాలి. బౌల్లో వేసుకున్నాక నానబెట్టిన చింతపండును కూడా గుజ్జు తీసి వేసుకోండి. కొంచెం వాటర్ కూడా పోసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. చిక్కగా పలచగా కాకుండా ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు దీంట్లో ఉప్పు కారం వేసుకోండి. ఈ పులుసు ముగ్గురు తగ్గట్టు చేస్తున్నా కాబట్టి హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకుంటున్నా. ఉప్పు కారం వేసినాక అంతా బాగా కలుపుకొని ఒకసారి టేస్ట్ చూసుకోండి. ఉప్పు కారం తక్కువ ఎక్కువగా ఉంటే చూసి వేసుకోండి. ఈ విధంగా ఉప్పు కారం వేసి కలుపుకున్నాక ఇప్పుడు దీనికి పోపు పెట్టుకోండి. పోపుకి త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్, పసుపు, ఎండుమిర్చి, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు వేసి పోపు పెట్టుకోండి. ఇలా పోపు పెట్టుకున్నాక దీన్ని కొంచెం వేడి చేసుకోండి స్టవ్ మీద పెట్టి. అదే ఎక్కువ మరిగించకండి, కొంచెం లైట్గా వేడి చేసుకోండి. ఇలా ఈజీగా ఉండే తెలంగాణ పల్లీలు పచ్చి పులుసు రెడీ. పచ్చి పులుసు తినేటప్పుడు ఉల్లిపాయలు కట్ చేసుకుని వేసుకుంటే బాగుంటుంది. ఈ పచ్చి పులుసుతో వడియాలైనా మామిడికాయ పచ్చడి అయినా చాలా బాగుంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఇది చేసి మీరే ఆనందించండి. ఎలా ఉందో కామెంట్స్ పెట్టండి.